నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి పెన్షనర్స్ భవనంలో సర్వసభ్య సమావేశం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనంలో శనివారం పెన్షనర్స్ నాయకులు అబూబకర్, కుల్లాయి బాబు ఆధ్వర్యంలో పెన్షనర్స్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు మాట్లాడుతూ పెన్షనర్లకు 1వ తేదీన పెన్షన్ ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న డిఏలు అన్నీ చెల్లించాలని, మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితిని 2 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయల వరకు పెంచాలని అబూబకర్ తెలిపారు. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన ఫారం 16 అందరికీ ఇచ్చాం. పెన్షనర్స్ ఒకసారి "ఈ ఫైలింగ్" చేపిస్తే ప్రతి సంవత్సరం "ఈ ఫైలింగ్" చేపించాలి. అలా "ఈ ఫైలింగ్" చేయించకపోతే 10,000 రూపాయలు పెనాల్టీ కట్టాలి. గడువులోగా రిటర్న్లు చేయకపోతే జూలై 31 తర్వాత రిటర్న్స్ దాఖలు చేసేవారు సెక్షన్ 234 ఎఫ్ కింద పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఆదాయం 5 లక్షల రూపాయల లోపు ఉన్నవారికి రూ.1000 రూపాయలు, 5 లక్షలు మించి ఆదాయం ఉంటే 5,000 రూపాయలు పెనాల్టీ చెల్లించాలని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, associate vice president Swarnamba, secretary Rammohan, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, పెన్షనర్ సభ్యులు పాల్గొన్నారు.
ఇయ్యాక నస్తయీన్. ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్, సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల తప్పు చేయవారిని మేము క్షమించినట్లు మా తప్పులను క్షమించుము. మమ్మల్ని శోధనలోకి ప్రవేశింపక రాజ్యం, శక్తి, మహిమ నీవే తండ్రి. ఆమేన్.
రీకవరీ చేస్తారు. చాలామందికి ఏమంటారంటే బయట వాళ్ళేమి మన ఫక్రుద్దీన్ హిందూపూర్ ట్రెజరీ నుంచి ఆయన అక్కడ రిటైర్ అయినాడు. అక్కడ నుంచి.
ఆయనకు పెన్షన్ వస్తుంది. ఆయన మన పోయినాడు, ఫామ్ నెంబర్ 16 కావాలా నాకంటే వాళ్ళు ఏం జవాబు ఇచ్చినారంటే, నీకు ట్యాక్స్ పడలేదు కనుక నీకు ఫామ్ నెంబర్ 16 ఇచ్చేలేదు పో అన్నారు. ఆయన అంత దూరం పోయి కూడా వాపసు రావడం జరిగింది. కానీ మేము ఎట్లా చేసాం, ఈడ మా బుక్ ఉంటుంది, సభ్యత్వం ఒక బుక్ తీసుకొని పోయి మా ఎస్టీఓ గారికి సమర్పిస్తే ప్రతి ఒక్కరిది ఆయన ఫార్మేట్ యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంటుందో అంత డౌన్లోడ్ చేసి మాకు సమర్పించడం జరిగింది. అవే ఎవరెవరికైతే ట్యాక్స్ పడిందో వాళ్ళందరికీ మేము పిలిపించి ఇచ్చినాం. లేని వాళ్ళకి మాత్రం అట్లే పెండింగ్లో ఉన్నాయి. ఎవరైతే ఈ ఫైలింగ్ చేస్తారో వాళ్ళకి అప్పుడే ఇచ్చేయడం జరిగింది. కానీ ఇంకొక ఇక్కడ కొంత కిటికీ ఉంది. మనమేమనుకుంటామంటే 7,50,000 వరకు ట్యాక్స్ లేదనుకుంటారు. కానీ ఈ సెక్షన్ ఒకటి సెక్షన్ పెట్టాడు.